కర్నూలు నగర శివారులోని కమ్మ సంఘం కమ్యూనిటీ భవనంలో తెలుగుదేశం జిల్లా మినీ మహానాడు సభను నిర్వహించారు. తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి అధ్యక్షతన జరిగిన సభలో ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధులు, ప్రధాన నాయకులు హాజరయ్యారు. సభలో దేవనకొండకు సంబంధించిన సూయిజ్ కాలువ నిర్మాణాన్ని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జై నాగేశ్వరరెడ్డి ప్రవేశపెట్టారు. అనంతరం మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ మాట్లాడారు. సమావేశంలో ఎంపీ బస్తిపాటి నాగరాజు, ఎమ్మెల్యేలు బొగ్గుల దస్తగిరి, గౌరు చరిత, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు పాల్గొని మాట్లాడారు.
ఎంపీ ఫండ్స్ ఖర్చు చేయమని చేయాలి. త్రాగునీటి అవసరాల కొరకు అదనపు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం చేపట్టాలి. నిరుద్యోగ ఉపాధి కొరకు స్కిల్ డెవలప్మెంట్ కేంద్ర ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలి. చిన్న రైతులకు పాడి పశువులు
ఎన్టీఆర్.
జోహార్ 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 అమర హై నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, జై తెలుగుదేశం. Thank you thank you.
అదేవిధంగా అనుబంధ సంఘాల అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు కూడా వేదిక ఇంకా ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళు కూడా వేదికపై రావాలి. తెలుగుదేశం పార్టీ జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఎస్సీసీలు, బీసీసీలు, అదేవిధంగా మైనార్టీ.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే నబీ సాహెబ్ గారికి పత్తికొండ మార్కెట్ చైర్మన్ గా ఇవ్వడం జరిగింది. కురవ మల్లయ్య గారికి ఎమ్మిగనూరు మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఇవ్వడం జరిగింది. టిప్పు సుల్తాన్
సోలార్ కూడా వస్తా ఉంది. మరి వీళ్ళు పెట్టుబడిదారులు వచ్చారంటే వీళ్ళ నుంచి దాదాపు తొమ్మిది శాతం జిఎస్టీ వసూలు చేస్తాం కాబట్టి అది కూడా ఒక రకంగా ప్రభుత్వం ఆదాయమే సార్. అది రైతులు కూడా మంచిదే, లీజు ఇవ్వండి అందరూ. అదేవిధంగా వాళ్ళు కూడా ప్రభుత్వానికి తొమ్మిది పర్సెంట్ జిఎస్టీ కడతారు. మరి ఇది విద్యుత్ అయితే కాకపోతే నా నియోజకవర్గంలో వెనుకబడిన నియోజకవర్గం.
ప్రాంతాల్లో పాడి పరిశ్రమ, తేనెటీగల పెంపకం కానీ దాదాపు వలసలు నివారించుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నా.
గవర్నమెంట్ వచ్చి టైం అటు ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో మనం కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఈ రోజున ముఖ్యంగా కప్పట్రాళ్ల బొజ్జమ్మ, మాజీ ఎంపీ అయినటువంటి సంజీవ్ కుమార్ గారు, అలాగే కేవి సుబ్బారెడ్డి గారు, ఆలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి వీరభద్రగౌడ్ గారు, అభివృద్ధి డెవలప్మెంట్ గా ఈరోజు జిల్లాలో ముఖ్యంగా పద్నాలుగు తాలూకాలో శాంభం నంబర్ వన్ గా ఉన్నాడు మా రిపోర్ట్స్ ప్రకారం.
అందరికీ తెలుసు, ఈరోజు రాష్ట్రం పచ్చగా ఉంది. ఈరోజు ఒక శుభసూచకం, ముందుగానే వర్షాలు పడుతున్నాయి. చంద్రబాబు నాయుడు వర్షాలు పడవు. ఒక
బ్రాహ్మణ కార్పొరేషన్ నాయ బ్రాహ్మణ డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. బోయ సంజీవ లక్ష్మి గారికి బోయ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఇవ్వడం జరిగింది. అలాగే ధరుణ్ జేమ్స్ గారికి మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఇవ్వడం జరిగింది. పోతురాజు.
భగవంతుడు ముందు చెప్తున్నాడు, ముందే ఈ రోజు వర్షాలు పడుతున్నాయి, కాలం బాగుంటుంది. చంద్రబాబు బంగారు బాటలో రాష్ట్రం నడుస్తుంది, పంటలు పచ్చగా పండుతాయి, రాబోయే అంతా బాగుంటుంది. ఇది ఒక శుభసూచకం. కాబట్టి ఈరోజు ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి మొత్తం మంచి మంచి ముఖ్యమంత్రి వచ్చాడు. ప్రజలందరూ కూడా గమనించాలి.
వలసలు నివారించుకోవాలనుకుంటే లిఫ్ట్ ఇరిగేషన్.
అలాగే అదే పేరును కొనసాగిస్తున్నానని మా దళిత సోదరులకు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క.